నారా రోహిత్ నటించిన సుందరకాండ సినిమా ఓటీటీలోకి రానుంది. తల్లీకూతురు ఇద్దరినీ ప్రేమించే హీరో కథాంశంతో తెరకెక్కిన ఈ కామెడీ చిత్రం తొమ్మిది ఒకటి రేటింగ్ను సొంతం చేసుకుంది. హీరో నారా రోహిత్ భైరవం తర్వాత నటించిన సినిమా సుందరకాండ. తెలుగులో రొమాంటిక్ కామెడీ మూవీగా తెరకెక్కిన సుందరకాండ సినిమాకు వెంకటేష్ నిమ్మలపూడి దర్శకత్వం వహించారు. ఇదే ఆయనకు దర్శకుడిగా తొలి చిత్రం. ఈ సినిమాతో హీరోయిన్ శ్రీదేవి విజయ్ కుమార్ చాలా కాలం గ్యాప్ తర్వాత రీ ఎంట్రీ ఇచ్చారు. ఆమెతో పాటు గ్లామర్ బ్యూటీ వృతి వాఘాని సుందరకాండ మూవీలో మరో హీరోయిన్గా అట్రాక్ట్ చేసింది. నారా రోహిత్ కెరీర్లో ఇరవయో చిత్రంగా తెరకెక్కిన సుందరకాండ సినిమాను సంతోష్ చిన్నపొల్ల, గౌతమ్ రెడ్డి, రాకేష్ మహంకాళి నిర్మించారు. సుందరకాండ సినిమాలో హీరో హీరోయిన్లతో పాటు నరేష్ వీకే, రూపలక్ష్మి, వాసుకి, కమెడియన్ సత్య, వీటీవీ గణేష్, అజయ్, అభినవ్ గోమఠం, రఘుబాబు, రఘు కారుమంచి తదితరులు కీలక పాత్రలు పోషించారు. ఆగస్ట్ ఇరవై ఏడున థియేటర్లలో విడుదలైన సుందరకాండ సినిమా కామెడీ పరంగా సూపర్ హిట్ సాధించింది. ముఖ్యంగా కమెడియన్ సత్య కామెడీ డైలాగ్స్ బాగా వర్కౌట్ అయ్యాయి. అయితే సుందరకాండ సినిమా తల్లి, కూతురు ఇద్దరిని ప్రేమించే ఏజ్ బార్ హీరో చుట్టూ సాగుతుంది. ఈ కాన్సెప్ట్ కాస్తా విడ్డూరంగా ఫీల్ అయ్యారు ఆడియన్స్. అందుకే కామెడీతో కడుపుబ్బా నవ్వించిన సుందరకాండ సినిమా బాక్సాఫీస్ వద్ద అంతగా కలెక్షన్స్ రాబట్టలేకపోయింది. కానీ ఐఎండిబి నుంచి సుందరకాండ సినిమా పదికి ఏకంగా తొమ్మిది ఒకటి రేటింగ్ సాధించడం విశేషం. ఇలాంటి సుందరకాండ ఓటీటీలోకి మరికొన్ని గంటల్లో వచ్చేయనుంది. సెప్టెంబర్ ఇరవై మూడు నుంచి జియో హాట్స్టార్లో సుందరకాండ ఓటీటీ స్ట్రీమింగ్ కానుంది. అది కూడా తెలుగుతోపాటు తమిళం, హిందీ, మలయాళం, కన్నడ వంటి ఐదు భాషల్లో సుందరకాండ OTT Release కానుంది. కామెడీ సినిమాలు ఇష్టపడేవారు డిస్నీ ప్లస్ హాట్స్టార్లో ఇవాళ అర్ధరాత్రి అంటే సెప్టెంబర్ ఇరవై మూడున ఓటీటీ ప్రీమియర్ అయ్యే సుందరకాండ సినిమాను ఎంచక్కా చూసేయొచ్చు. సుందరకాండ కథలోకి వెళితే సిద్ధార్థ్ ఓ ముదురు బ్రహ్మచారి. స్కూల్ డేస్లో తన సీనియర్ వైష్ణవిని సిద్ధార్థ్ లవ్ చేస్తాడు. వైష్ణవిలో ఉన్న ఐదు క్వాలిటీస్ తనకు కాబోయే భార్యలో కూడా ఉండాలనుకుని వచ్చిన సంబంధాలన్నీ పక్కకు పెడతాడు సిద్ధార్థ్. ఈ క్రమంలో ఎయిర్పోర్ట్లో ఐదులోని రెండు క్వాలిటీస్ ఐరాలో కనిపించేసరికి వెంటపడతాడు సిద్ధార్థ్. ఆ తర్వాత ఏమైందనేది తెలియాలంటే సుందరకాండ సినిమాను జియో హాట్స్టార్ ఓటీటీలో చూడాల్సిందే. సుందరకాండ సినిమా ఓటీటీలో విడుదలై అందరినీ అలరించడానికి సిద్ధంగా ఉంది. కామెడీ ప్రేమికులు ఈ సినిమాను తప్పకుండా ఆస్వాదించండి.